ఎంత తపస్సు చేసిన వాడికి ప్రమాదం ఎక్కడ నుంచి ముంచుకొస్తుందో తెలుసా అర్థము లేని కోపములోంచి ప్రారంభం అవుతుంది నువ్వంత తపస్సు చేశావు ఐదు సంవత్సరముల వయస్సులో తపస్సు చేశావు నీ కోపాన్ని ఈశ్వరుడు ఎందు తపస్సుగా మార్చావు ఈశ్వరానుగ్రహాన్ని పొందావు ఎవ్వరూ పొందలేనటువంటి ధ్రువ పదవిని పొందావు ఇంత పొంది ఇన్ని తెలిసి నీ తమ్ముణ్ణి ఒక యక్షుడు సంహరించాడు జనన మరణములు ఈశ్వర సంకల్పితములుగా జరుగుతాయి పాపపుణ్య ఫలితములుగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని మరిచిపోయావు పొగడకూడదు మనవాణ్ణి మరిచిపోయి ఒక యక్షుడు చంపితే ఆ యక్షుణ్ణి నువ్వు చంపితే దోషం లేదు మొత్తం యక్ష జాతిని సంహరిస్తున్నావు యక్షులందరూ ఎవరిని సేవిస్తారు ఎర్రి ఆనందం కొడుకు నోట మాట రాక కొడుక్కి క్షమార్పణ చెప్పకూడదు నాన్న నిన్న రోజుని తొడెక్కించుకోలేదు ఏమనుకోలే సారీ అని నాన్న అనకూడదు లేకపోతే నువ్వు ఇంత గొప్పవడి అయిపోయావు అనకూడదు పొగడకూడదు ఎంత ధర్మం పాటించాడో చూడండి తెలియక కాదు కురిచికి లొంగడం వల్ల ఇది ఇన్నాళ్లు పైకి రాలేదు ఇప్పుడు ఆనందంతో కన్నుల వెంట నీరు కారిపోతుంటే నేనన్న ఒక్క మాటకి అంత స్థితిని పొందావా నాన్న నివురా కొడుకు అంటే నన్ను ఉద్ధరించావు అని కౌగిలించుకుంటే కన్నుల వెంట కారిపోతున్నటువంటి బాష్పధారల చేత కొడుకు తల తడిసిపోయిందిట అలా చేసి ఆశీర్వదింప ఆ చిరయసు అలా కౌగిలించుకుంటే ఆ కౌగిటిలోంచి జారిపోయి తండ్రి పాదముల మీద పడి శిరస్సు తాటించి నమస్కరించాట ధ్రువుడు చిరాయుర్దాయం కలుగుతుందిరా ఆయుష్మాన్ భవ అని ఆశీర్వచనం చేసి ఎత్తి కౌగిలించుకుని ఇదండి మర్యాద ఒక తండ్రి కొడుకులు మన సమాజంలో ఎలా ఉండేవారో అంతేగాని అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఈయన్ని ఎలా భరిస్తున్నావో మాను నెల నుంచి అని ఎర్రి జోకులు తండ్రి మీద వేసేటటువంటి దుష్ట సంస్కారం అసలు ఈ జాతికి తెలియదు ఏ దౌర్భాగ్యుడైన రచయిత రాశాడో ఎవడు నాశనం చేశాడో ఈ దేశాన్ని నాకు అర్థం కాదు కానీ అసలు ఆ సంస్కారమే ఈ దేశానికి లేదు ఇది మన సంప్రదాయం ఇది మన గౌరవం తండ్రి కొడుకులు మాట్లాడుకుంటే అలా మాట్లాడుకుంటారు తల్లి కూతురు మాట్లాడుకుంటే అలా మాట్లాడుకుంటారు అంత వైభవోపేతంగా ఉంటుంది ఒక అత్త కొడలు మాట్లాడుకుంటే అలా మాట్లాడుకుంటారు అది స్థితి అంటే సరే అందుచేత మళ్ళీ అటు పోతుంటాను ఇటు ఉండు అని సంతోషపడిపోయి ఆ కొడుకుని చూసి నోట మాట రాక అనగా నీ వలన ఎంత వైభవాన్ని పొందానురా అని సంతోషపడి లోపలికి తీసుకెళ్లాడు తీసుకెళ్లిన తర్వాత ఇక్కడ వ్యాసుల వారు సంక్షిప్తం చేశారు ఈ పిల్లవాడికి ఆ రాజ్యములో ఉన్న వాళ్ళందరూ కూడా పట్టాభిషేకం చెయ్యమని అడిగారు ఉత్తముడు కూడా అంగీకరించాడు చిత్రం ఏమిటంటే సునీతి సురుచి ఇద్దరు వచ్చారు ఎదురు వస్తే సునీతికి సురుచికి ఇద్దరికి కూడా శిరస్సు వంచి నమస్కరించాడు ధ్రువుడు ఇద్దరూ ఆశీర్వచనం చేశారు ఏనుగు మీద పక్కన తమ్ముడు కూడా కూర్చోవాలని పట్టుపట్టి ఉత్తముడిని కూర్చోబెట్టుకుని అంతఃపురంలోకి వెళ్ళాడు ఉత్తముడు సంతోషించాడు ఈయనకి పట్టాభిషేకం చేయమని ప్రజలందరూ అడిగారు ధ్రువుడికి పట్టాభిషేకం చేశాడు చేసిన తరువాత ఒక గమ్మత్తు జరిగింది మీరు ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి జీవితంలో చిన్న పిల్లలు కదా వాళ్ళకేం తెలియదు కదా అనో భాగవతులు కదా మారు మాట్లాడరు కదా తెగబడి దెబ్బలాడరు కదా అనో భాగవతుల మనస్సుని మీరు బాగా కష్టపెట్టారనుకోండి వాడు లోపల పొందినటువంటి పరితాపము వలన కన్నుల వెంట నీరు కారిందనుకోండి కట్టి కుడిపేయవలసిందే దాని ఫలితం అది ఇచ్చేస్తుంది సురుచి యొక్క కుమారుడైనటువంటి ఉత్తముడు ఉత్తర దిక్కునున్న హిమాలయ పర్వతాల మీదకి వెళ్ళాడు అందులో ఉత్తముడు ప్రాణములు కోల్పోయాడు కొడుకు మరణించాడన్న వార్త విన్నటువంటి సురుచి అరణ్యములో ప్రయాణిస్తోంది కార్చిచ్చు పుట్టి అందులో కాలిపోయి సురుచి మరణించింది మరణిస్తే ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది చేసిన పాపం కట్టి కుడపక మానదు కాబట్టి అన్నిటికన్నా జాగ్రత్తగా ఉండవలసింది దేని విషయంలోనో తెలుసా అండి నోటి విషయంలో ఉంది కదా అని ఎవరితో పడితే అలా ఎవరితో పడితే వాళ్ళతో అలా మాట్లాడకూడదు భగవంతుణ్ణి నమ్ముకున్న భాగవతులు ఉంటారు వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ ఇంట్లో ఫీజు అయితే మీరు చేత్తో వేస్తారు అదే ట్రాన్స్ఫార్మర్ మీద ఫ్యూజ్ పోతే మీరు ముట్టుకుని చేత్తో వేస్తారా మీరు ముట్టుకోకూడదు భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భాగవతులతో ప్రవర్తించేటప్పుడు దాని ఎందు నిగ్రహం ఉండాలి గౌరవం ఉండాలి జాగ్రత్తతో ప్రవర్తించాలి ఎందుకంటే వారి మనస్సు సంతోషించింది అనుకోండి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది వారి మనస్సు ఖేదపడింది అనుకోండి ఈశ్వరుడి ఆగ్రహం కలుగుతుంది అందుకని భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో కూడా ధ్రువోపాఖ్యానం చెప్పేసింది మనకి తదనంతర కాలమునందు వివాహం జరిగింది ధ్రువుడికి ఆ వివాహం జరిగినప్పుడు శిశుమారుడు అనబడేటటువంటి ఒక ప్రజాపతి ప్రజాపతి అంటే చాలా పెద్ద పోస్ట్ అది ఆ ప్రజాపతికి ఒక కుమార్తె ఆ కుమార్తె పేరు భ్రమి ఆ భ్రమి అనబడేటటువంటి కుమార్తెని ధ్రువుడు వివాహం చేసుకున్నాడు ఆ భ్రమి అనబడేటటువంటి భార్య ఎందు ఇద్దరు కుమారులు పుట్టారు ఒకటి పేరు వత్సర ఒకటి పేరు కల్ప అని ఇద్దరు కుమారులు పుట్టారు ఆ తర్వాత వాయుదేవుడి యొక్క కుమార్తె అయినటువంటి ఇలా అనబడేటటువంటి ఒక పిల్లని పెళ్లి చేసుకున్నాడు ఆ పిల్ల ఎందు ఉత్కల అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు వీరొక కుమార్తె కూడా జన్మించింది ఇవన్నీ ఏమిటో తెలిసా అండి ఆయన పొందపోయే పదవి యొక్క అర్హతలు మీకు ఆయన ధ్రువపదం అయి ఉంటాడు ఆయన కదలకుండా అన్నీ కదులుతుంటాయి ఇలా కదిపేదేది సృష్టి ఉండాలంటే వాయువు ఉండాలి అందుకని వాయువు కూతురిని వివాహం చేసుకున్నాడు ప్రజాపతి అయినటువంటి శిశుమారుడు యొక్క పిల్లని పెళ్లి చేసుకున్నాడు ఆ పిల్లని పేరేమిటి భ్రమి భ్రమి అంటే కదలడం ఏమిటి కదులుతోంది జ్యోతిష్ జ్యోతిష్చక్రమునందు సూర్యమాన చాంద్రమానముల చేత తిథులు నక్షత్రములు అన్నింటితోటి బ్రహ్మాండములు కాలమునందు కదులుతుంటాయి కదులుతున్న కాలమునకు కదలని తాను ఆధారభూతుడై ఉంటారు తనకు ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటారు ఇటువంటి దానికి భ్రమి భార్య ఈ కాలమునకు హద్ది ఏమిటి వత్సర వత్సర అంటే మనం ఒక సంవత్సరాన్ని ముందు ప్రమాణంగా చెప్తాం ఏదో పార్థివనామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే శుక్లపక్షే ద్వారీ వాసరాహ అని కదా సంకల్పం చెప్తాం అందుకని వత్సరము ఒక హద్దు యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పము శ్వేతవరాహ కల్పే అలా చెప్తాం అందుకని కల్పం ఒక హద్దు వత్సరము ఒక హద్దు ఈ రెండు హద్దులు తనకి బిడ్డలయ్యి వచ్చారు ఇప్పుడు అంటే ఇప్పుడు తన పొందపోయేటటువంటి పదవిని ఆవిష్కరిస్తున్నారు ఉత్తముణ్ణి ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకున్నాడు తెలుసుకుని ఆగ్రహించాడు మీరు చాలా జాగ్రత్తగా వినాలి ధ్రువపాఖ్యానంలో ఈ మలుపుని కోపం వచ్చి నా తమ్ముణ్ణి యక్షులు సంహరిస్తారా అని యుద్ధానికి బయలుదేరాడు ధ్రువుడి రథానికో గమ్మత్తుంది రంగురంగుల రథం రథం రథమిక్కి హిమాలయ పర్వత ప్రాంతానికి వెళ్లి కుబేరుడు యొక్క సైన్యం యక్షులంటే ఆయన దిక్పాలకుడు ఆ యక్షులతో విశేషమైన యుద్ధాన్ని ప్రారంభం చేశాడు చిట్ట చివర ఆ యుద్ధంలో కొన్ని వేల మంది యక్షుల్ని చంపేశాడు చంపేసి నరనారాయణాస్త్రాన్ని ప్రయోగించడానికని మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నాడు చేస్తున్న సమయంలో తాతగారైనటువంటి స్వాయువమనువు కనబడ్డాడు కనబడి ఒక మాట చెప్పాడు ఎంత తపస్సు చేసిన వాడికి ప్రమాదం ఎక్కడ నుంచి ముంచుకొస్తుందో తెలుసా అర్ధము లేని కోపములోంచి ప్రారంభం అవుతుంది నువ్వంత తపస్సు చేశావు ఐదు సంవత్సరముల వయస్సులో తపస్సు చేశావు నీ కోపాన్ని ఈశ్వరుడు ఎందు తపస్సుగా మార్చావు ఈశ్వరానుగ్రహాన్ని పొందావు ఎవ్వరూ పొందలేనటువంటి ధ్రువ పదవిని పొందావు ఇంత పొంది ఇన్ని తెలిసి నీ తమ్ముణ్ణి ఒక యక్షుడు సంహరించాడు జనన మరణములు ఈశ్వర సంకల్పితములుగా జరుగుతాయి పాపపుణ్య ఫలితములుగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని మరిచిపోయావు పొగడకూడదు మనవణ్ణి మరిచిపోయి ఒక యక్షుడు చంపితే ఆ యక్షుణ్ణి నువ్వు చంపితే దోషం లేదు మొత్తం యక్ష జాతిని సంహరిస్తున్నావు యక్షులందరు ఎవరిని సేవిస్తారు కుబేరుణ్ణి సేవిస్తారు కుబేరుడు ఎవరిని సేవిస్తాడు అన్నగారియంత అనుబంధంతో పరమశివుణ్ణి సేవిస్తాడు ఇప్పుడు యక్షుల యొక్క ప్రమాదము కుబేరుడు చెవిన పడి కుబేరుడికి కలిగిన ఆగ్రహము శివుడికి తెలిస్తే నువ్వెంత ప్రమాదమునకు వెళ్ళిపోతావు మనిషికి కలిగినటువంటి కోపానికి ఒక హద్దు ఉండాలి తనని తాను ఏదో ఒక స్థితిలో ఫుల్ స్టాప్ ప్రయత్న పెట్టేయాలి లేకపోతే ఆ క్రోప కోపము క్రోధముగా మారిపోతుంది ఆక్రోధము అర్థము లేనటువంటి వ్యగ్రతకు వెళ్ళిపోతుంది ఆ వ్యగ్రతలోంచి తన పతనము ప్రారంభమైపోతుంది నువ్వు పొందపోయే పదం ఏమిటి నువ్వు చేసిన పని ఏమిటి నువ్వు ఇటువంటి పని చెయ్యొచ్చా అందుకని ఇంకా నువ్వు చేసిన సంహారము చాలు ఇప్పటికైనా నా మాట విని నారాయణ నరనారాయణాస్త్రాన్ని ఉపసంహారం చేసి నువ్వు నీ ధనస్సు పక్కన పెట్టి రాజధానికి వెళ్ళిపోమన్నాడు రువుడికున్న చాలా గొప్ప విషయం ఏమిటో తెలిసా అండి తను ఒక స్థితిని పొందేసిన తర్వాత మనుష్యుడు వేరొకడి మాట వినడు వాడు చెప్పేదేమిటి నేను వినేది ఏమిటి అంటాడు అలా వినగలగడం చాలా గొప్ప విషయం తాతగారు కనపడి చెప్తే తాతగారు మీరు చెప్పింది యథార్థం ఆయన ఎటువంటి మాట చెప్పాడో తెలిసా అండి అనగా మన కులమునకిది అనుచిత కర్మంబ ఒకనికై పెక్కండ్రిట్లని మొన తృంగిరి ఇది నీ కనయంబును మలవ దుడుగుమయ్య కుమారా ఈ పని ఒకడి కోసం ఇంతమందిని చంపడం మన కులంలో పుట్టిన వాడు చెయ్యవలసిన పని కాదు స్వయంభౌమును యొక్క వంశం అంటే ఎటువంటి వంశం రామంది నీలాంటి మనవన్ని పొంది సంతోషించాను ఇదా నువ్వు చేయవలసిన పని ఆపు చేసి అంతఃపురానికి అన్నాడు తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోతుంటే కుబేరుడికి తెలిసింది వార్త తాతగారు చెప్తే ఇంత కోపాన్ని కుబుసం వదిలినట్టు వదిలేసి ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోతున్నట్ట అని తెలుసుకున్నాడు పెద్దల మాతలు వినడం అలవాటైన పిల్లలు ఎటువంటి వరాలు పొందుతారో చెప్తుంది ధ్రువోపాఖ్యానం